చాలా రోజుల తర్వాత Samanthaతో మాట్లాడిన Amala ఈ విషయాన్ని స్వయంగా Amala గారే చెప్పుకొచ్చారు. ఇక Samantha Akkineni కోడలైన తర్వాత పిల్లల పేరిట ఒక స్కూల్ని అయితే నిర్మించడం జరిగింది. ఇక Samantha నిర్మించిన ఈ స్కూల్కి Akkineni Amala అలాగే Akkineni నాగార్జున గారు ఇద్దరు సపోర్టివ్గా ఉండేవారు. అంతేకాకుండా Akkineni కోడలైన తర్వాత Akkineni ఫ్యామిలీ అందరితోనూ రిలేషన్షిప్లో చాలా మంచి బాండింగ్ని పెంచుకున్నారు. ఇక అందరితో బెస్ట్గా అనిపించుకున్నారు Samantha. చైతన్య Samantha అంటే బెస్ట్ పేరంటే వీళ్ళని అనిపించుకున్నారు. అంత బాగా ఉండేవారు ఈ కపుల్. కానీ అన్ఫార్చునేట్గా ఇక వీరిద్దరు విడిపోయిన విషయం తెలిసిందే. ఇక వీరిద్దరు కలుస్తారని ఇన్ని రోజులు ఫ్యాన్స్కి అయితే ఒక హోప్ ఉండేది. ఇప్పుడు ఆ హోప్ కూడా లేకుండా పోయింది. అయితే ఇక Amalaకి కాకుండా ఇక నిఖిల్కి కూడా మంచి బాండింగ్ ఉండేది Samanthaతో. వదినా వదినా అంటూ చాలా చక్కగా ఉండేవారు నిఖిల్. ఇక Akkineni Amala శామ్ శామ్ చైతన్యకి డైవర్స్ అయినా కూడా Akkineni Amala మాత్రం శామ్ ఫొటోస్ మాత్రం ఇక డిలీట్ చేయలేదు. మరి ఓల్డ్ ఫొటోస్ని Amala గారు అలాగే ఉంచుకున్నారు. Amala గారు శామ్కి కాల్ చేసి తన మంచి చెడులు కనుక్కున్నారంట.